డాక్టర్ గారు, టాటూ లేదా పచ్చబొట్టును ఎలా తొలగిస్తారో చెప్పగలరా?
టాటూ లేదా పచ్చబొట్టు అనేది మనకు యువతి యువకుల్లో ఇది ఒక ప్యాషన్ అయిపోయింది. ఆ వయసులో అనేది పేర్లు కావచ్చు, డిఫరెంట్ స్టైల్స్ కావచ్చు, చైనీస్ లెటర్స్ కావచ్చు, ఫిగర్స్ కావచ్చు, ఇది బొమ్మల రూపంలో వేయించుకుంటున్నారు. అయితే ఇప్పుడు వచ్చే పచ్చబొట్లు వాళ్లకు ఎప్పుడైనా ఇబ్బంది పడినప్పుడు మనకు తొలగించడానికి మనకు వాళ్ళు అప్రోచ్ అయ్యే విధానం అనేది టాటూ పైన మళ్ళీ డబల్ టాటూ అనేది వేయిస్తూ ఉంటారు, తెలుసో తెలియకు. సో ఈ డబల్ టాటూ అనేది అంటే టాటూ పైన మళ్ళీ పోయి వేరే రంగు వేయించడం అనేది ఇది మంచిది కాదు. ఎందుకంటే ఒక్కసారి టాటూ అనేది వేసిన తర్వాత ఎప్పుడైతే మళ్ళీ దానిపైన మనం మళ్ళీ టాటూ వేస్తామో అక్కడొచ్చి చర్మం లోపల రియాక్షన్ అయ్యి అది కిలాయిడ్గా లేకపోతే హైపర్ట్రోఫిక్ స్కార్గా మనకు కన్వర్ట్ కావడానికి ఉంటుంది. ఎవరైతే టాటూ వేయించుకుంటారో వాటిపైన వీలైనంత వరకు పోవడానికి డబల్ టాటూ వేయించుకున్నా ఉంటే చాలా మంచిది. ఇకపోతే టాటూను ఏ రకంగా తొలగిస్తాము అయితే పాత పద్ధతుల్లో మనకు డెర్మాబ్రేషన్ అనే పద్ధతి ద్వారా చర్మాన్ని కంప్లీట్గా ఎక్కడి వరకు అయితే ఆ పిగ్మెంటేషన్ ఉందో అక్కడి వరకు మనకు చర్మాన్ని తొలగించేవాళ్ళు. బట్ ఆ విధంగా చేయడం వల్ల మనకు చర్మం పైన మచ్చ ప్లస్ స్కార్ అనేది పర్మనెంట్గా లైఫ్ లాంగ్ ఉంటూ ఉంది. పోతే ఇప్పుడు వచ్చి మనకు ఆ టాటూ రిమూవల్ను క్వీసిచ్ ఎన్డియాక్ laser ద్వారా తొలగిస్తూ ఉన్నాం. అయితే చర్మం లోపల మనకు టాటూ వేసినప్పుడు ఆ డైస్ని ఏంటంటే మ్యాక్రోఫేజెస్ సెల్స్ అనేటివి గ్రాప్స్ చేసుకుని అది చర్మంలోకి అలాగే నిలువ ఉంటాయి. ఆ మనకు laser కిరణాలతో ఆ మైక్రోబ్లాస్ట్ అనేది బ్లాస్ట్ చేయడం ద్వారా చర్మం లోపల ఆ డై అంటే టాటూ డై అనేది తొలగించబడుతుంది. కానీ ఇక్కడ ఉన్న పళంగా ఒకటే సిట్టింగ్లో మాత్రం ఈ టాటూను తొలగించలేం. 5 నుంచి 10 సిట్టింగ్ లోపల మనకు టాటూను పర్మనెంట్గా తొలగించుకోవచ్చు. కానీ దీంట్లో ఒక అపోహ ఉంది. టాటూ రిమూవ్ చేసేటప్పుడు జ్వరం వస్తుంది, లేకపోతే మాకు నొప్పి ఉంటుంది, బ్లీడింగ్ ఉంటుంది అనేసి చాలా అపోహలు ఉన్నాయి. అటువంటి ఏమీ అక్కర్లేదు. టాటూ రిమూవ్ చేయడానికి ముందు లోకల్ అప్లికెంట్ అనేది ఆయింట్మెంట్ ఎనస్థెటిక్ ఏజెంట్గా మేము అప్లై చేస్తాము. ఒక గంట తర్వాత చేసుకుంటే ఎటువంటి నొప్పి లేకుండా టాటూను పర్మనెంట్గా రిమూవ్ చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, మంగు మచ్చలను గురించి మా ప్రేక్షకులకు వివరించండి.
ముఖ్యంగా మంగుమచ్చలు అనేటివి ఈ ఫిమేల్స్లో చూస్తూ ఉంటాము. అయితే ఈ మంగుమచ్చలు రావడానికి ముఖ్యమైన కారణం వచ్చి కొంతమందికి వంశపారంపర్యంగా ప్రెగ్నెన్సీ లెవెల్లో మనకు ఐరన్ కొద్దిగా తక్కువైనప్పుడు లేదా మనకు థైరాయిడ్ పేషెంట్స్లో కూడా చూస్తున్నాము.
కానీ చికిత్సా విధానానికి వచ్చేసరికి చాలా అధునాతన మందులు అందుబాటులోకి వచ్చున్నాయి. అదేవిధంగా వీటికి ఈ మందుల రూపంలోనే కాకుండా chemical peels, laser peels, carbon laser peel అనేది అందుబాటులో ఉంది. ఇదే విధంగా కాకుండా డీమైలనైజింగ్ ఏజెంట్స్ అనేటివి డైరెక్ట్గా చర్మం లోపలికి ఇంజెక్ట్ చేయడం వల్ల మనకు అప్పటికప్పుడు చర్మంలో ఉన్న మెలనిన్ను తగ్గించుకోవచ్చు.